Telugu teacher Guru Bhaskar YouTube channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పదవ తరగతి నూతన నూతన పాఠం ప్రత్యక్ష దైవాలు పాఠంలో పబ్లిక్ పరీక్షలు దృష్టిలో పెట్టుకొని అవగాహన ప్రతిస్పందనలో పద్యము, పద్యం కింద ఇచ్చేటువంటి ప్రశ్నలకు జవాబులు తెలుసుకుందాం. ఏ నిమ్మై ఉత్తమ విజ్ఞానోన్నతి బడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుత అది నీకు దృష్టంబుగా నెరిగింతున్. ఇది ధర్మవ్యాధుడు కౌశికునితో చెప్తున్నాడు. ఇక్కడ ప్రశ్నలు, పద్యానికి సంబంధించిన ప్రశ్నలు చూడండి. పై పద్యంలో ఏమని సంబోధించారు? పై పద్యంలో భూనుత అని సంబోధించారు. భూనుత అంటే ఇక్కడ కౌశికుడా అని అర్థం. అతని విజ్ఞాన ఉన్నతికి మూలమైనది ఏది? ధర్మవ్యాధుని విజ్ఞాన ఉన్నతికి మూలమైనది ధర్మము. ధర్మాన్ని ఎలా తెలియజేస్తున్నాడు? ధర్మాన్ని ఉదాహరణపూర్వకంగా తెలియజేస్తున్నాడు. తల్లిదండ్రులు సేవ చేయడం వంటి ఉదాహరణపూర్వకంగా తెలియజేస్తున్నాడు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. అతను నమ్మిన ధర్మం వలన ఏం ఉపయోగం కలిగింది? లేదా పై పద్యం ఏ పాఠంలో ఉంది? పై పద్యాన్ని రాసిన కవి ఎవరు? ఇలాంటి ప్రశ్నలు కూడా మనం తయారు చేసుకోవచ్చు. తర్వాత రెండవ పద్యం. జననీ జనకుండు సద్గురుడు అనలుడు ఆత్ముడు అనగన్ ఏ ఏ ఊరున్ ఏ గృహస్థు చేత సుగతి వాంఛ ప్రసాదితులగుదురు అట్టివాడసువే ధర్మాత్ముండు వసుధ మీద. ఈ పద్యాన్ని కూడా ధర్మవ్యాధుడు కౌశికునికి చెప్తున్నాడు. గృహస్థుడు ఎంతమందిని పూజించాలి? గృహస్థుడు ఐదుగురిని పూజించాలి. ఈ ఐదుగురు ఎవరు ఇక్కడ? జనని జనకుడు, సద్గురుడు, అనలుడు, ఆత్ముడు. జనని జనకు తల్లిదండ్రులు, మంచి గురువు, అనలుడు, అనలు అనలం అంటే అగ్నిని, ఆత్ముడు ఆత్మను. ఈ ఐదుగురిని పూజించేవాడే గృహస్థుడు అని. గృహస్థు మొదట ఎవరిని పూజించాలి? గృహస్థుడు మొదట తల్లిని పూజించాలి. ఐదుగురిని పూజించిన గృహస్థును ఏమన్నాడు?
ఐదుగురిని పూజించిన గృహస్థుణ్ణి ధర్మజ్ఞుడు అని అంటారు. పై పద్యం ఆధారంగా ప్రశ్న తయారు చేయండి. ఎటువంటి గురువును పూజించాలి? ఎవరిని? సద్గురుడైన గురువును పూజించాలి. లేదా సాధారణంగా ఈ పద్యము ఏ పాఠంలో ఉంది, పద్యాన్ని రాసిన కవి ఎవరు, ఇలాంటి ప్రశ్నలు కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇంకా అదనంగా ప్రశ్నలు కూడా మనం తయారు చేసుకోవచ్చు. మూడవ పద్యం, నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైనన్ అమ్ముదు సల్ల ఉదాగ్రశోకవహ్నిన్ అర్పవయ్యా. ఇది పద్యం. ఇది కూడా ధర్మరాజుడు కౌశికునికి చెప్తున్నాడు. ఎందుకు గుడ్డివారయ్యారు తల్లిదండ్రులు? కౌశికుని కోసం ఏడ్చి ఏడ్చి గుడ్డివారయ్యారు. గుడ్డివారు గుడ్డివారైన వారు ఎవరు? గుడ్డివారైన వారు కౌశికుని తల్లిదండ్రులు. ఎవరు? ఇది కౌశికుని తల్లిదండ్రులు. తర్వాత ప్రశ్న, ఎవరిని పూజించాలి? ఐదుగురిని పూజించాలి అనేది ఇక్కడ చెప్తుంది. తర్వాత ప్రశ్న ఎక్కడిచ్చున్నారు? సారీ, ఇక్కడ ఇచ్చున్నారు. ఎందుకు గుడ్డివారయ్యారు వారు? ఏడ్చి ఏడ్చి గుడ్డివారయ్యారు. గుడ్డివారైన వారెవరు? గుడ్డివారైన వారు కౌశికుని తల్లిదండ్రులు. దేని నార్పాలి? శోకమనే అగ్నిని నార్పాలి. కౌశికుని తల్లిదండ్రుల యొక్క శోకమనే అగ్నిని ఆర్పాలి. పై పద్యం ఆధారంగా ప్రశ్న తయారు చేయండి. ఎవరి హృదయాలు ముక్కలయ్యాయి? దాని జవాబు కౌశికుని తల్లిదండ్రులు ముక్కలయ్యాయి అని మనం చెప్పవచ్చు. సాధారణంగా ఈ పై పద్య పై పద్యం ఏ పాఠంలో ఉంది? పై పద్యాన్ని రాసిన కవి ఎవరు? ఇక్కడ శోకం అనే అగ్నిలో కాగిపోయింది ఎవరు? ఇలాంటి ప్రశ్నలు కూడా మనం తయారు చేసుకోవచ్చు. తర్వాత ప్రశ్న, తర్వాత పద్యం, నీ అధ్యయనమును సుకృతాయాసము నిష్ఫలంబులైచను గురుసేవాయుక్తి లేక తకినన్ చేయుము నా పలుకు మేలు చేకూరు నీకున్.
ఇది కూడా ధర్మవ్యాధుడు కౌశికునికి చెప్తున్నాడు. దేని వలన మేలు కలుగుతుంది అంటే ధర్మవ్యాధుడి యొక్క మాటలు నీకు మేలు కలిగిస్తాయని చెప్తున్నాడు. తర్వాత అధ్యయనం కూడా ఎప్పుడు నిష్ఫలమవుతుంది? గురువు సేవ గురుసేవ లేకపోతే అధ్యయనం కూడా నిష్ఫలమవుతుంది. ఇక్కడ గురువు అంటే తల్లిదండ్రులు అన్నమాట. తల్లిదండ్రులు సేవించకపోతే ఎంత అధ్యయనం చేసినా ఇది వృధా అని. ఇంకా ఏమి నిష్ఫలమవుతాయి? పుణ్యం కోసే పడే పాటలు కూడా నిష్ఫలమవుతాయి. తల్లిదండ్రులు పూజించుకోకుండా నువ్వెంత పుణ్యం చేసినా అదంతా నిష్ఫలమవుతుంది. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పై పద్యం దేని గురించి చెప్తుంది? పై పద్యంలో ఎవరు శోకిస్తున్నారు? పై పద్యం ఏ పాఠంలోనిది? పై పద్యం ఎవరు చెప్తున్నారు? ఎవరు ఎవరికి చెప్తున్నారు? ఇలాంటి ప్రశ్నలు మనం అడగవచ్చు. ఇది తర్వాత పద్యం చూడండి. ఇది అట్టిది నీ చెప్పిన సదమలహిత వాక్యభంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన్ చరించెద గురుజనులకు ప్రీతించేసెద అనగా. అనగా అంటే పాపాలను తొలగించేవాడైనటువంటి ఓ ధర్మవ్యాధుడా, ఈ ధర్మవ్యాధుడికి ధర్మవ్యాధుడు చెప్పినటువంటి మాటలన్నిటిని విన్నటువంటి కౌశికుడు, నీవు చెప్పినట్లే చేస్తాను ఓ పుణ్యాత్ముడా, నువ్వు చెప్పిన మంచి మాటలన్నీ విన్నాను, ఇక నుంచి నా యొక్క గురువులుగా భావించినటువంటి తల్లిదండ్రులు సేవ చేస్తాను అని అన్నాడు. పై పద్యంలో ఏమని సంబోధించారు? అనగా, అనగా అంటే పాపాలు, పాపం లేనివాడని, పాపం తొలగించేవాడని. ఎవరికి ఇష్టం కలిగిస్తా అన్నాడు? గురుజనులకు ఇష్టం కలిగిస్తా అన్నాడు. ఎంత భాగం విన్నాడు? పూర్తిగా విన్నాడు. పై పద్యం ఆధారంగా ప్రశ్న తయారు చేయండి. పై పద్యం ఎవరు ఎవరితో చెప్తున్నారు? ఇలాంటి ప్రశ్నలు మనము తయారు చేసుకోవచ్చు. తర్వాత పద్యం ఆరో పద్యం చూడండి. నాదైన భాగ్యవశమున కాదే నీతోడి చెలిమి కలిగిన్ పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయములకెల్లంకయుక్తుడనైతిన్. ఇది ధర్మవ్యాధుడు చెప్పినటువంటి మాటలు విన్నటువంటి కౌశికుడు ధర్మవ్యాధుడితో చెప్తున్నాడు. స్నేహం ఎందుకు కలిగింది? అతడి అదృష్టం వలన స్నేహం కలిగింది. స్నేహం వలన అతని మనస్సుకి ఏమైంది? స్నేహం వలన అతని మనస్సుకి ఆనందం కలిగింది. గురుజనులకు ఇష్టం కలిగిస్తాడు. ఎవరికి ఇష్టం కలిగిస్తాడు? గురుజనులకు ఇష్టం కలిగిస్తాడు.
గురుజనులకు ఇష్టం కలిగిస్తానన్నాడు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు. పై పద్యము ఎవరు ఎవరితో చెప్తున్నారు? పై పద్యం ఏ ఏ పాఠంలో ఉంది? ఇలాంటి ప్రశ్న అడగవచ్చు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. స్నేహం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? ఇలాంటి ప్రశ్నలు తయారు చేయవచ్చు. అందరికీ ధన్యవాదాలు. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను.